Hi అండి, welcome back to Pranu Ane Nenu. ఇవాళ వీడియోలో మళ్ళీ నేను సిఎంఆర్ వీడియో అయితే నేను మీకు చూపిస్తాను అని చెప్పాను కదా. డ్రెస్సెస్ అండ్ పైన ఉన్న కొన్ని పట్టు శారీస్ చూపిస్తా అని చెప్పాను కదా. సో ఇవాళ అయితే కొంచెం చూసేద్దామండి. ముందుగా ఏంటంటే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ ఎవరైనా కావాలనుకుంటే అండ్ ఇంకా ఏమైనా షాప్స్ విజిట్ చేయాలనుకుంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి. నేను ఇంకా ఇలాంటి షాప్స్ విజిట్ చేస్తూ మీకు కలెక్షన్స్ అయితే చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు మనం సిఎంఆర్లో ఆషాఢం ఆఫర్స్ అయితే చూసేద్దామండి. అండ్ ఇక్కడ ఆషాఢం కోసమే కాదండి, ఎప్పుడూ ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి సిఎంఆర్లో. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం చిన్న చిన్న పట్టు శారీస్ టైప్లో, మనకి ప్యూర్ పట్టు అయితే కాదు ఇప్పుడు నేను చూపిస్తుంది, మామూలుగా పట్టు టైప్లో ఉంటాయన్నమాట. చూడండి, ఈ శారీ వచ్చేసి త్రిబుల్ ఎయిట్ రూపీస్కే వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉన్నాయి ఇక్కడ క్లాత్స్ వచ్చేసి. మనకి పిచ్చి పట్టు అలా అయితే లేదు, చాలా నీట్గా ఉన్నాయి అండ్ చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. మీరు ఒకసారి షాప్కి విజిట్ అవ్వి చూసి కలెక్షన్ అయితే పర్చేస్ చేసేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించినాయి అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అయితే అనిపించినాయండి. అండ్ ఇక్కడ ఇవన్నీ చూసారా, బనారస్ శారీస్ అనమాట. బనారస్లో అయితే ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది, ఎవరైతే మిస్ చేసుకోకండి. చూడండి, ఇదైతే చూస్తే అచ్చం పట్టు శారీ కట్టుకున్నట్టే ఉంటుంది మనకి. చక్కగా బనారస్ పట్టు శారీస్ అండి ఇవి. అండ్ వీటిలో పైతని మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట చాలా వరకు. నేను మీకు కొన్ని అవి కూడా చూపిస్తాను. బట్ ఇవన్నీ ప్యూర్ అయితే కాదు, బట్ బనారస్ అనమాట, ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి. బట్ చాలా అంటే చాలా స్మూత్ క్లాత్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇది ఆఫర్లో ఉందన్నమాట, వన్ త్రిబుల్ నైన్కి ఆఫర్లో ఉంది. ఎవరైనా కావాలనుకుంటే కనుక వచ్చి చూసి ఇలాంటి పట్టు శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, చూసి పర్చేస్ అయితే చేసేసుకోండి. అండ్ ఇప్పుడు పైతానీ మోడల్లో ఇంకో ఇంకొక శారీ అయితే నేను మీకు చూపిస్తాను. క్రీమ్ కలర్కి మంచి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. చూడండి, నేను చూస్తున్నాను కదా, ఇక్కడ నాకు ఒకటి నచ్చింది, సో అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది అండ్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. అండ్ ఇది మనం ప్యూర్లో తీసుకోవాలంటే మినిమం టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే మనకు ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ మీద సెల్ఫ్ బుటాస్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ శారీ అంతా మంచి ఇట్లా డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ అయితే మంచి బనారస్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు, కంచి బార్డర్ లాగా ఉంది, బట్ ఇది బనారస్ శారీస్ అనమాట ఇవి. చూడండి, ఇంకొక కలర్ కాంబినేషన్ మంచి పర్పుల్ కలర్ శారీ అనమాట. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా.
అండ్ ఇది కూడా అంతే అండి, అన్నీ అవే ఆఫర్ ప్రైజెస్లో ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది, శారీ అంతా ఇలా క్రాస్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే కాదండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు షాప్కి విజిట్ అవ్వండి అండ్ ఈ క్లాత్ని ఫీల్ అవ్వండి, చాలా స్మూత్గా ఉందన్నమాట. ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మన వీడియో చూసి ఎవరైనా షాప్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక ఈ శారీస్ చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ నేను చెప్పింది కరెక్టా కాదా ఒకసారి నాకైతే కమెంట్ చేసేయండి. అంత స్మూత్గా ఉన్నాయి అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ చూసారా, పైతానీ శారీ లాగానే ఉంది, బట్ ఇక్కడ కంచి మోడల్లో కూడా ఉందన్నమాట ఇది. అండ్ బార్డర్ అయితే చాలా బాగుంది, మీనాకారి బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ శారీలో కూడా శారీ అంతా మీనాకారి అయితే వచ్చేసిందండి. చూస్తుంటేనే చూసారా ఎంత బాగుందో, అండ్ ఫీల్ అయితేనే తెలుస్తుందండి ఈ శారీ అంత స్మూత్గా ఉంది. అండ్ ఇక్కడ పైన వచ్చేసి మొత్తం ఈ చిన్న చిన్న పట్టు శారీస్ అండ్ మనకి ప్యూర్ పట్టు కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ప్యూర్ పట్టు నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. బట్ ఇప్పుడు రీజనబుల్ ప్రైజెస్లో ఆషాఢం ఆఫర్స్లో ఎలా ఉన్నాయని చెప్పి సో నేను మీకు ఇంతవరకే చూపిస్తున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మీకు డ్రెస్సెస్ చూపిస్తాను. డ్రెస్సెస్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయి అండ్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. మంచిగా మంచి మంచి పట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. బట్ ఇవైతే మనకి రెగ్యులర్గా ఉండేవే, బట్ నేను ఇందాక చూపించినవి మాత్రం చాలా బాగున్నాయి, ఎవరైతే మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు డ్రెస్సెస్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో చూడండి, ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఇక్కడ మనకి ప్లాజో సెట్ అయితే పెట్టేశారు. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, మంచి పర్పుల్ కలర్. అండ్ చున్నీ వచ్చేసి నెట్టెడ్ చున్నీ వచ్చేసింది, నెక్కి మంచి వర్క్ ఇచ్చేసారు. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అండి, మనకి మంచి హోల్సేల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి ఇవి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ కుర్తీస్ అయితే చూసేద్దాము.
చాలా బాగున్నాయండి కుర్తీస్ అయితే, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీటి ప్రైజెస్ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి కుర్తీస్. ఇది చూడండి, స్ట్రైట్ కుర్తీస్ అనమాట. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తున్నాయి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్లాజో సెట్స్ కూడా ఉన్నాయి. ప్లాజో సెట్స్ కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా, four ninety nine, five ninety nine, six ninety nine. First చూపించాను కదా మీకు కుర్తీస్, అవి ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ ఇక్కడ హ్యాంగింగ్స్కి చేసినవి ఫైవ్ నైంటీ నైన్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఎల్లో, బ్లూ ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్ట్రైట్ కుర్తీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ప్లాజో సెట్స్ అయితే చూసేద్దాము. ప్లాజో సెట్స్ కూడా మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి thousand, eight hundred, triple nine, twelve ninety nine, different different ప్రైజెస్లో ఉన్నాయండి. నేను మీకైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇది వచ్చేసి టూ పీసెస్ టూ థౌజండ్లో మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసి చున్నీ అన్నమాట. చక్కగా నెక్కి వర్క్ వచ్చేసింది. అండ్ చున్నీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్లో వచ్చేసినాయి ఇవన్నీ. అండ్ ఇక్కడ అదొక్కటే కాదు, చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి ప్లాజో సెట్స్ ఏనండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ టాప్స్ చూసేద్దాము. ఇవి వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ టాప్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇలాంటి మోడల్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. నేను మీకు చూపిస్తాను. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మంచి మంచి సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి thousand rupees, thousand ninety nine రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా మంచి మంచి అనార్కలి కుర్తీస్ అయితే చాలా ఉన్నాయి. మంచి ప్యూర్ క్లాత్లో చాలా బాగున్నాయండి. నేను మీకు అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ ముందుగా ఇవైతే చూసేయండి. అండ్ చూడండి, ఇలాంటి మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ప్యూర్ పట్టు శారీస్ అండ్ నార్మల్ పట్టు శారీస్ అండ్ వచ్చేసి మనకి కుర్తీస్, డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇండో వెస్టర్న్ ఉంటాయి, వెస్టర్న్ ఉంటాయి. అండ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఫస్ట్ ఫ్లోర్లో. నేను మీకు ఈ డ్రెస్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇండో వెస్టర్న్ టాప్స్ కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. అవి కూడా కొన్ని మోడల్స్ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే ఇక్కడ వచ్చేసి. అండ్ మంచి మంచి వెరైటీస్ ఆఫ్ టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉందండి. అండ్ ఇది చూడండి, మనకి శారీతో మనం ఎలా స్టిచ్ చేయించుకుంటే వస్తాయో అలా ఉందన్నమాట. ఇది వచ్చేసి two thousand one hundred and ninety nine rupees అయితే మనకు పడుతుంది. మంచి అనార్కలి కుర్తీ అన్నమాట.
లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది అండ్ కింద కూడా బార్డర్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇవన్నీ అనార్కలి డ్రెస్సెస్ అన్నమాట. మంచి మంచి లాంగ్ టాప్స్, చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. నేను మీకు వీడియోలో కొంచెమే చూపిస్తున్నాను, బట్ మీరు షాప్కి విజిట్ అయితే కనుక చాలా మంచి కలెక్షన్, ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. అండ్ ఇంకా నేను మీకు కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇవే మంచి కలెక్షన్ అనమాట. ఇవైతే చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే ప్యూర్గా ఉందండి. మంచి ప్యూర్ పట్టు క్లాత్స్ మీద వచ్చినాయి అన్నమాట. మంచి వర్క్స్ వచ్చినాయి అనార్కలి. చూడండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అండ్ ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్కి మంచి రెడ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, వెనకాలేమో ఎక్కువ వచ్చింది, ఫ్రంట్ ఏమో కొంచెం తక్కువ వచ్చింది. ఇండో వెస్ట్రన్ టైప్ అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ కుర్తీసేనండి, చాలా బాగున్నాయి. మంచి పట్టు క్లాత్ మీద చక్కగా వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇవి బయట ఇంకా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటాయి మనకి. బట్ ఇక్కడ చూడండి, two thousand eight hundred and ninety nine రూపీస్లో మనకి ఇక్కడ ఈ టాప్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక్కసారి అయితే షాప్కి అయితే చక్కగా విజిట్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూసారా, కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇండో వెస్ట్రన్ టాప్స్ అయితే చూసేద్దాము. ఇండో వెస్ట్రన్ టాప్స్కి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి ఇండో వెస్ట్రన్ టైప్ అనమాట. మామూలుగా మ్యాక్సీ డ్రెస్ లాగా అనమాట. మనం ఇంకా లెగ్గిన్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఓన్లీ టాప్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. అండ్ చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి eighteen hundred and ninety nine రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి సూపర్ టాప్ అండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది, మోడల్ బాగుంది. ఓన్లీ హాఫ్ చెస్ట్ వరకే ఇచ్చేసారనమాట. డిజైన్ వచ్చేసి స్ట్రెచబుల్ లాగా ఇచ్చేసారు.
చూడండి చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ రూపీస్ అనమాట. అండ్ ఇది కూడా అంతే, బ్లాక్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి ఇలాంటి టాప్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే చూసేద్దాము. ఇది కూడా అంతే, లాంగ్ ఫ్రాక్ టైప్, మనం లెగ్గిన్స్ వేసుకోకపోయినా ఇండో వెస్ట్రన్ లాగా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే చూసేద్దాము. అండ్ ఇది కూడా అంతే అండి, చూసారా చాలా బాగుంది. ఇది వచ్చేసి కాలర్ నెక్ వచ్చేసింది. అండ్ కాలర్ నెక్కి ఎండ్లో ఇట్లా మంచి వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి చూడండి బెల్ట్ ఇచ్చారు, బెల్ట్కి కూడా మంచి వర్క్ అయితే ఇచ్చేసారు అనమాట. అండ్ నెక్స్ట్ ఒకసారి షాప్ అంతా ఒకసారి చూసేయండి. మంచి మంచి టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసారా, ప్లాజో సెట్స్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి ఇక్కడ. సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చక్కగా షాప్కి విజిట్ అయిపోండి. మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇవి వచ్చేసి లంగా ఓణీలు లెహెంగాస్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. లెహెంగాస్ వచ్చేసి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి అన్నమాట. అండ్ మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ అయితే నేను మీకోసం చూపిస్తాను ఒకసారి. అండ్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి కదా, ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉంది కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే హ్యాండ్ బ్యాగ్స్ చూపిస్తాను ఒకసారి చూడండి. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుందండి, మంచి కలెక్షన్ ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అండ్ ప్యూర్గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా హ్యాండ్ బ్యాగ్స్లో కూడా మంచి కలెక్షన్ కావాలనుకుంటున్నారు అని అనుకుంటే చక్కగా సిఎంఆర్కి అయితే విజిట్ అయిపోండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మీరు నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఇంకా షాప్స్ విజిట్ చేసి మీకు అక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ నేను మీకు చూపిస్తూ ఉంటాను. సో అందుకే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ని షేర్ కూడా చేసేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి.